పెట్టి అటెండెన్స్ అయిపోయిందా?
అయిపోతుంది సార్, ఒక ఒక టూ మినిట్స్.
బోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా, అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుని సాక్షిగా, అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల మరియు
నిజమైన నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని
నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరి
మరియు నేను స్వీకరించబోతున్న
పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకాన్ని నిర్వహిస్తామని భగవంతుని సాక్షిగా, అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించెదనని.
పడుతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐకమత్యకు లోబడి నమ్మకంగా నిర్వహించబడినానని భగవంతుడి సాక్షిగా అంత.
చూపుతానని మరియు స్వీకరించబోతున్న పదవికి భారతదేశ
మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు చైర్మన్కు వైస్ చైర్మన్ కూడా బీఫామ్ ఇవ్వడానికి ఉంటుంది.
సార్వభౌమత్వానికి.
అయితే ఇక్కడ మనకి నేరుగా స్టేట్ ప్రెసిడెంట్ మన మహేష్ కుమార్ గౌడ్ గారు, టీపీసీసీ ప్రెసిడెంట్ గారే మీకు ఎవరు చైర్మన్ కావాలని బీఫామ్, ఎవరు వైస్ చైర్మన్ కావాలనే దానికి బీఫామ్ను కూడా మాకు అందజేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పుడు మనం ఇంకొక పది పదిహేను నిమిషాలు ట్వెల్వ్ థర్టీకి ఎలక్షన్ జరుపుకుంటాము. అయితే ఇక్కడ ఏంటంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ విప్గా నియమించబడిన వ్యక్తి నేషనల్ కాంగ్రెస్
వాటర్.
ఈ బాలమణి గారికి ఎవరెవరు ఓట్లు వేస్తారు, ఇంకొకరికి ఎవరు వేస్తారనే విషయం ఇక్కడ ఆల్రెడీ ఒకే ఒక నామినేషన్, ఒకరిని బలపరిచారు, ఒకరినే ప్రతిపాదించారు కాబట్టి వారిని ఏకగ్రీవంగా చైర్మన్గా ప్రకటించడం.
Chairperson
పురపాలక సంఘ వైస్ చైర్పర్సన్ పదవి కూడా ఇప్పుడు మనం చైర్పర్సన్ ఎన్నిక ఏ విధంగా అయితే ఎన్నుకున్నామో ఆ నిబంధనలన్నీ సేమ్ అదే ప్రాసెస్ మీకు కూడా వర్తిస్తుంది. అంగిడి ఆంజనేయులు గారిని బీఫామ్ ఇవ్వడం జరిగింది. అంగిడి ఆంజనేయులు గారు వాడేది
sixth sir, sixth.
అంగిడి ఆంజనేయులు.
మరి బీజన బాలమణి గారిని చైర్పర్సన్గా యునానిమస్గా సభ్యులందరూ ఏకగ్రీవ తీర్మానంతో ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి వారి చేత ప్రమాణ స్వీకారం చేయిస్తున్నాం. రండి.
ఆలేరు మున్సిపల్ చైర్పర్సన్గా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుని సాక్షిగా, అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఈ చైర్పర్సన్ అండ్ వైస్ చైర్పర్సన్ ఎన్నికల్లో భాగంగా అంగిడి ఆంజనేయులు గారిని వైస్ చైర్మన్గా యునానిమస్గా ఎన్నుకోవడం జరిగింది. హాజరైనటువంటి సభ్యులందరూ కూడా ఏకగ్రీవ తీర్మానంతో వీరిని వైస్ చైర్పర్సన్గా ఎన్నుకోవడం జరిగింది. వారిని ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుతున్నాం.
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని సాక్షిగా, అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మన రెండు చైర్స్.
ఒక్క నిమిషం.
Okay sir.